హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నానండి. ఎలా రాశారు ఎగ్జామ్స్ అని చెప్పేసి అయితే ఇప్పుడైతే అడగనండి. నేను ఒక మ్యారేజ్ ఈవెంట్కి అయితే వెళ్తున్నాను. ఇలా అయితే రెడీ అయ్యాము, వెళ్తున్నామండి. ఫ్యామిలీ మ్యారేజ్ ఈవెంట్ ఉండే వెళ్తున్నామండి. ఎగ్జామ్స్ గురించి అయితే తర్వాత మాట్లాడతానండి, నేను ఇప్పుడైతే డిస్కస్ చేయాలని అనుకోవట్లేదు. ఎగ్జామ్స్ అయిపోయిన టూ డేస్ కండి, ఆఫ్టర్ 2 డేస్ నేనైతే మ్యారేజ్ ఈవెంట్కి అయితే వెళ్తున్నాను. అది కంపల్సరీ అటెండ్ అవ్వాలి కంపల్సరీ, అందుకే మేమైతే వెళ్ళడం జరుగుతుందండి. ఇంకా అలాగే మ్యారేజ్ ఈవెంట్ చూసేసుకొని అలాగే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ప్లాన్ అయితే ఉండే, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానని. ఇదండి మా అమ్మమ్మ వాళ్ళైతే ఇది. ఇంకా ఇక్కడ కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము. కొంచెం టైం ఏం కాదు, ఒక నైట్ ఉండి మళ్ళీ మార్నింగ్ కొంచెం తినేసి మళ్ళీ బయలుదేరిపోయామండి. కొంచెం మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది. నాకైతే చాలా చాలా హెక్టిక్ అనిపించిందండి ఎగ్జామ్స్ ఏమో కానీ ఆ పేపర్ చూసిన తర్వాత చాలా చాలా హెక్టిక్ అనిపించింది నాకు. కొంచెం మైండ్ అయితే ఫ్రెష్ అవ్వాలని చెప్పేసి అనిపించింది, రీఫ్రెష్ చేసుకుందామని అనుకున్నాను. ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసి వచ్చేసానండి. ఇంకా ఏది ఏమైనా సరే గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది, మీరు ఇలా ఎంజాయ్ చేస్తున్నారా అని మీరు అనుకున్నా పర్లేదండి, నాకైతే కొంచెం రిలాక్స్ కావాలని చెప్పేసి అయితే వచ్చాను. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇంకా ప్రశాంతంగా స్పెండ్ చేసి వెళ్దామని అనుకున్నాను. మా పాపకైతే జాంపండు అండి, జాంపండు అయితే కోసిచ్చాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో జామ చెట్టు అయితే ఉంది. ఇంకా కొంచెం అండి, అంటే ఒక్కటే ఒక పండు దొరికింది, అది కూడా కింద పడేసింది మా పాప. అది నేను సగం వరకు అంటే హాఫ్ ఆఫ్ the పండు ఆ చిలకైతే తినేసింది. ఇంకా కొంచెం ఉంటే దాన్ని అయితే క్లీన్ చేసి ఇచ్చాను. తను కింద పడేసుకుంటూ మీద పడేసుకుంటూ ఇక తింటానే ఉంది. ఇంకా అలా అయితే ఇచ్చేసాను. జామ చెట్టుకు ఈ జామ చెట్టు అయితే ఇదే అండి. ఇది దీనికైతే చిన్న కాయలైనా సరే చాలా తీయగా ఉన్నాయి, అందుకని చెప్పేసి కోసిచ్చాను, తింటుంది. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అండి. ఇంకా మేమైతే చాలా బాగా స్పెండ్ చేసాము టైం అయితే. చాలా అంటే నాకు ఎలా గడిచిందో కూడా తెలియలేదు. ఇన్ని రోజులు ఇంట్లో వండుకుంటూ చదువుకుంటూ నా మైండ్ అయితే చాలా హీట్ ఎక్కిపోయింది. ఒక్కసారిగా రీఫ్రెష్ అయినట్టయితే అనిపించిందండి నాకైతే. చాలా చాలా రీఫ్రెష్ అనిపించింది, మామూలుగా అయితే కాదు. ఇంకా నెక్స్ట్ ఎగ్జామ్స్ అయితే నేను ఎగ్జామ్స్ గురించి తర్వాత వీడియోలో మాట్లాడతాను. ఇంకా మా పాప చూడండి ఏం చేస్తుందో, తను తినుకుంటూ ఇంకా చూస్తుంది జామ చెట్టు వైపే, ఇంకా ఉన్నాయేమో అని చెప్పేసి. ఇంకా ఇగో ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందే అండి సొప్పసేన అయితే వేసుకున్నారు. ఇలా దీంట్లో కొంచెం అయితే టైం స్పెండ్ చేసాము, ఫొటోస్ కూడా దిగామండి. అది మేము పెట్టాను కదా, మార్నింగ్ పెట్టాను కదండి, అవే ఫొటోస్. అండ్ చాలా చాలా రిఫ్రెష్ అనిపించిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.